భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము. మనిషి చేసే పని కన్నా ఆ పని వెనుక ఉన్న శ్రద్ధ ఎక్కువ శక్తివంతం. ఎందుకంటే శ్రద్ధే మన విధిని నిర్మిస్తుంది. ఈ అధ్యాయం మనిషి స్వభావాన్ని మూడు రూపాల్లో చూపిస్తుంది. సాత్వికం, రాజసం, తామసం అంటూ. ప్రశాంతంగా, ప్రేమతో, ధర్మబద్ధంగా ఉంటే సాత్వికం, ఫలితం, పేరు, ఆధిపత్యం ముఖ్యమైతే రాజసం, అజ్ఞానం, కోపం, అలసత్వంతో ఉంటే తామసం అన్నమాట. ఈ శ్రద్ధే మన ఆహారాన్ని, ఆలోచనను, భాషను, మనసును, ముఖ్యంగా కర్మను నిర్ణయిస్తుంది. ఈ అధ్యాయంలో ఒక శక్తి ప్రత్యేకంగా ఉంది, ఓం తత్ సత్ అంటూ. ఓం కార్యక్రమానికి పవిత్ర ప్రారంభం. తత్ ఇది దేవుని కోసం అన్న భయం లేకుండా చేసే సమర్పణ. సత్ నిజం, ధర్మం, నిర్మలత. ఈ మూడు పదాలు నేను చేస్తున్నది నా కోసమా లేక దైవత్వాన్ని ప్రతిబింబించడానికా అన్నదానికి గుర్తు. ఏ పని, జపం, దానం, సేవ, ధ్యానం ఏం చేసినా శ్రద్ధ లేకుండా చేస్తే అది పనికిరాదు. అది శరీరం చేస్తుందేమో కానీ ఆత్మ చేయదు. మరి ఏం నేర్చుకోవాలి మనం దీని నుంచి? శ్రద్ధే మన ఆత్మరూపం, శ్రద్ధే మన జీవితం, శ్రద్ధే మన భవిష్యత్తు. కాబట్టి పని చిన్నదైనా పవిత్రతతో చెయ్యి, అది శక్తి అవుతుంది అంటున్నాడు కృష్ణుడు. ఈ రోజు నుంచి అనుకోండి, నేను చేసే ప్రతి పని ప్రేమతో, పవిత్రతతో, సంపూర్ణ శ్రద్ధతో చేస్తాను అంటూ. ఈరోజు ఒక పనిని ఎంపిక చేసుకోండి, దాని పని పూర్తి శ్రద్ధతో చేయండి. మరి కామెంట్ చేయండి, ఈ రోజు నేను శ్రద్ధతో జీవించాను అంటూ. మన విధి మన శ్రద్ధను అనుసరిస్తుంది. కర్మ నాణ్యత మనసు స్వభావంపై ఆధారపడి ఉంటుంది. ప్రతి పని దేవునికే సమర్పణ అయితే అది పవిత్రం అవుతుంది. భోజనం, ఆలోచన, దానం, తపస్సు ఇవన్నీ శ్రద్ధను ప్రతిబింబిస్తాయి. శ్రద్ధను మార్చితే జీవితం మారుతుంది. ఇదే మనం ఈ అధ్యాయం నుంచి నేర్చుకోవాల్సింది. కృష్ణార్పణమస్తు.